స్వాగతం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశం గురించి, అంటే ధ్యానం, అంతర్గత శాంతి గురించి కొన్ని కీలక విషయాలు లోతుగా పరిశీలిద్దాం. ఇందులో చాలా ఆచరణాత్మకమైన విషయాలున్నాయనిపించింది.
అవునవును. ముఖ్యంగా ప్రేమపూర్వక దయ అంటే మెత్తా గురించి, తర్వాత ధ్యానంలో వచ్చే అడ్డంకులు, నివారణలు అంటారు కదా, వాటి గురించి, ఇంకా ధ్యానాస్థితులు, అనిత్యత, ఇలా చాలా విషయాలపై మంచి స్పష్టత ఇచ్చారాయన.
మన ఉద్దేశ్యం కూడా అదే. ఈ బోధనల్లోని సారాంశాన్ని, ఆ స్ఫూర్తిని వీలైనంతవరకు మననం చేసుకోవడం. సరే, మొదలు పెడదామా? ముందుగా మెత్తా గురించి ఒక ప్రశ్న వచ్చింది. అంటే మనం ఎవరి పట్లైనా దయగా ఉంటే వాళ్ళు మనల్ని ఎగతాళి చేసినా లేదా మన మంచితనాన్ని వాడుకుంటున్నా ఆ మెత్తా అభ్యాసాన్ని ఆపాలా, కొనసాగించాలా అని. ఇది చాలామందికొస్తుంది కదా ఈ సందేహం.
అవును, ఇది చాలా సహజంగా వచ్చే ప్రశ్నే. భంతేజీ చెప్పిందేంటంటే, మెత్త అనేది మన సహజ గుణం, దాన్ని వదులుకోకూడదు. ఇతరులు ఎగతాళి చేయొచ్చు, బహుశా వాళ్లకది కొత్తగా అనిపించొచ్చు లేదా అర్థం కాకపోవచ్చు, కానీ దానివల్ల మన అభ్యాసం ఆపాల్సిన పనిలేదు.
అయితే మరి దుర్వినియోగం అంటే మిస్యూజ్ చేస్తే అప్పుడు కూడా మెత్తాతోనే ఉండాలా? అది కొంచెం.
లేదు, అక్కడే స్పష్టత ఇచ్చారు. అంటే తీవ్రమైన దుర్వినియోగం, స్థూలంగా ఏదైనా హాని జరుగుతుంటే అప్పుడు మామూలు లౌకిక పద్ధతుల్లో మనల్ని మనం రక్షించుకోవాలి, తప్పదు. మెత్త అంటే చేతకానితనం కాదుగదా, ద్వేషం లేకుండా ఆత్మరక్షణ చేసుకోవడం. అసలు పాయింట్ ఏంటంటే, మెత్త అనేది ఎవరో మనకు ఇచ్చేది కాదు, అది మనలోనే ఉంది.
ఓ,
అవును, మనలోనే ఉంది. కానీ మనకున్న వేరే దోషాలు, అలవాట్ల వల్ల అది బయటకు రాకుండా అణిగిపోయి ఉంటుందన్నమాట. దాన్ని మనం అభ్యాసంతో బయటకు తీసుకురావాలి.
దానికి ఆయన చెప్పిన మార్గం చాలా సులువుగా అనిపించింది. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని ఒక చిన్న వాక్యం. దాన్ని నెమ్మదిగా అర్థం చేసుకుంటూ శ్రద్ధగా అంటే చాలన్నారు. ఒక్క మాటైనా సరే అన్నారు కదా.
కరెక్ట్. ఆ పదాల వెనుక ఉన్న భావన ముఖ్యం. దాన్ని మనసులో నింపుకొని శ్రద్ధగా అంటే చాలు. ఆ దయ, ఆ ప్రేమ సహజంగా మనలోంచి వస్తుంది. దానికి పెద్ద హడావిడి అక్కర్లేదు. ఇది పూర్తిగా మనసుకి సంబంధించిన విషయం.
ఇక మరో అంశం, ప్రకృతి సౌందర్యం, అనాసక్తి. జ్ఞానోదయం పొందినవాళ్లు కూడా అడవుల్ని, ప్రకృతిని ఆస్వాదిస్తారట. కాని దానికి అతుక్కుపోరు అని చెప్పారు. ఇది వినడానికి బాగుంది.
అవును, ఎందుకంటే చాలామంది అనుకుంటారు కదా, సాధన అంటే అన్నీ వదిలేయాలి, అందాన్ని చూడకూడదు అని. అలా కాదు. భంతేజీ చెప్పినట్టు వాళ్ళు ఆ ప్రశాంతతను, ఆ ఆనందాన్ని తమ సాధనకు వాడుకుంటారు. అంతే, దానిమీద ఆధారపడరు, దానికి బానిసలు కారు.
అంటే ఆస్వాదించడం వేరు, దానికి బంధితులు కావడం వేరు అనమాట.
సరిగ్గా అదే. బుద్ధుడు కూడా తన 80 ఏళ్ల వయసులో కూడా ఒక అందమైన చోటు చూసి ఆనందతో అన్నారట, ఆనంద, చూడు ఎంత బాగుందో ఈ ప్రదేశం, ఎంత ప్రశాంతంగా ఉందో, ఈరోజు ఇక్కడే ఉందామని.
ఓ, అలాగా.
అవును. అంటే ఆయన అందాన్ని మెచ్చుకున్నారు, కాని దానిమీద ఆధారపడలేదు. ఆ ప్రదేశం లేకపోతే ఆయన శాంతికి ఏ లోటూ లేదు. అదే తేడా.
ఇంకో విషయం, ఇది చాలామందికి కొత్తగా అనిపించొచ్చు. అంతర్గతంగా శాంతిగా ఆనందంగా ఉన్న వ్యక్తి బయటకు ఎప్పుడూ నవ్వుతూ ఉండాల్సిన అవసరం లేదు అన్నారు.
నిజమే, ఇది చాలా ముఖ్యం. లోపల అనుభవం ఎలా ఉందనేది ముఖ్యం, బయటకు ఎలా కనిపిస్తున్నారనేది కాదు. ఒకరు చాలా గంభీరంగా కనిపించవచ్చు, కానీ లోపల ఎంతో ప్రశాంతంగా ఆనందంగా ఉండొచ్చు. మనం బయట చూసి వాళ్ళ లోపలి స్థితిని అంచనా వేయలేము.
సరే, ఇప్పుడు ధ్యానంలో వచ్చే అడ్డంకుల గురించి మాట్లాడుకుందాం. నివారణలు అంటారు కదా. మనస్సు బాగా చంచలంగా ఉంటే, రెస్ట్లెస్గా ఉంటే ఏం చెయ్యాలి? ఇది అందరికీ వస్తుంది దాదాపు.
అవును, చాలా కామన్. దానికాయన చెప్పిన మొదటి పరిష్కారం వెంటనే మళ్లీ శ్వాస మీదకు దృష్టి తీసుకోవటం. ఒక్కోసారి శ్వాస సరిగా తెలియకపోతే ఒకటి రెండుసార్లు కొంచెం దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి ఆ తర్వాత మామూలు శ్వాసను గమనించవచ్చు. ఇంకో అద్భుతమైన టెక్నిక్ చెప్పారు.
అదేమిటి?
బుద్ధుడి గుణాలను గుర్తు చేసుకోవడం.
బుద్ధుడి గుణాలంటే ఆయన రూపాన్నా?
కాదు కాదు, రూపం కాదు, ఆయనలోని క్వాలిటీస్. అంటే ఆయనకు కోపం లేకపోవడం, ఎప్పుడూ కఠినంగా మాట్లాడకపోవడం, ఆయన కరుణ, ఇలాంటివి. బంతేజ్ ఒక ఉదాహరణ చెప్పారు. బుద్ధుడొకసారి ఆనందతో అన్నారట, ఆనంద, నా శత్రువులా ఉండు, మిత్రుడిలా ఉండు అని.
ఆనందగారితోనా? ఆయన కదా బుద్ధుడికి అత్యంత సన్నిహితుడు, శత్రువులా ఉండటమేంటి?
అదే మరి విచిత్రం. ఆనంద అంటే బుద్ధుడికి అంత సేవ చేశారు. రాత్రులు బుద్ధుడు పడుకుంటే ఆనంద కర్రపట్టుకుని కుటీరం చుట్టూ తిరుగుతూ కాపలా కాసేవారట.
అవునా?
అవునుము. మరి అంతటి వ్యక్తితో బుద్ధుడు అలా ఎందుకు అన్నారంటే, నువ్వు నా మాటలు విని వాటిని పాటించకపోతే అది నన్ను శత్రువులా చూసినట్టే. అదే నా మాటలు విని సాధన చేసి దుఃఖం నుంచి బయటపడితే అప్పుడు నువ్వు నాకు నిజమైన మిత్రుడివి అని చెప్పడం దానర్థం. చూడండి, ఇందులో ఎంత కరుణ ఉందో. ఆనందం మీద కోపం కాదది, ఆయన బాగుపడాలనే తపన. ఇలాంటి గుణాలను మనం గుర్తు చేసుకుంటే మనస్సులో ఉన్న ఆ చంచలత్వం అది తగ్గిపోతుంది.
అబ్బా, ఇది నిజంగా చాలా శక్తివంతమైన ఆలోచన, చాలా బావుంది. మరి ఇంకో అడ్డంకి నిద్రమత్తు, డ్రౌజినెస్. ధ్యానంలో నిద్ర వస్తుంటే టీ, కాఫీ లాంటివి తాగొచ్చా మేల్కొని ఉండటానికి?
దీనికి ఆయన చెప్పిన సమాధానం కొంచెం ఆలోచించాల్సిన విషయం. కెఫిన్ వల్ల తాత్కాలికంగా నిద్రపోవచ్చు, మేల్కో రావచ్చు. కానీ దానివల్ల మళ్ళీ ఇంకో అడ్డంకి, అంటే అశాంతి, రెస్ట్లెస్నెస్, వరి, అది పెరిగే అవకాశం ఉంది అన్నారు. అంటే ఒకదాన్ని తగ్గించుకోబోయి ఇంకో దాన్ని పెంచుకున్నట్టు అవుతోంది.
ఓ అలాగా. అంటే ఒక హిండ్రెన్స్ పోగొట్టుకుంటే ఇంకోటొచ్చే ప్రమాదముందన్నమాట.
అవును, ఆ బ్యాలెన్స్ చూసుకోవాలి. అందుకే సాధనలో ఇలాంటి వాటిపై స్పృహ ఉండాలి.
సరే, ఇక అనిత్యత, మార్పు, అలవాట్లు ఈ టాపిక్ చూద్దాం. కొంతమంది అస్సలు మారరు, వాళ్ళ అలవాట్లు ఎప్పటికీ పోవు అని మనం అనుకుంటూ ఉంటాం కదా. దీనిపై భంతేజీ చెప్పింది కాస్త భిన్నంగా ఉంది.
నిజమే, ఇది చాలా లోతైన విశ్లేషణ. ఆయనేమన్నారంటే, మనుషులు నిజానికి నిరంతరం మారుతూనే ఉంటారు. వాళ్ళ అలవాట్లు ఎంత గట్టిగా పాతుకుపోయినట్టు కనిపించినా అవి శాశ్వతం కాదు. ఒకే తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తున్నారంటే అది వాళ్ళు మారలేదని కాదు, అది వాళ్ల అజాగ్రత్త వల్ల, అంటే మైండ్ఫుల్నెస్ లేకపోవడం వల్ల జరుగుతోంది అని సూచించారు.
అంటే ఒకే తప్పు పదే పదే చేస్తున్నా సరే ఆ వ్యక్తి లోపల మారుతూనే ఉంటాడా? ఇది కొంచెం నమ్మడం కష్టంగా అనిపిస్తోంది.
అవును, కాని ఆయన వివరణ చూడండి. ప్రతిసారి తప్పు చేసినప్పుడు ఆ వ్యక్తి కూడా లోపల బాధపడతాడు. అయ్యో, మళ్ళీ ఇలా చేశానే అని పశ్చాత్తాపపడతాడు కదా.
పడతాడు.
ఆ బాధ, ఆ పశ్చాత్తాపం, ఆ ఆలోచన, ఇవన్నీ మార్పులే కదా. ఆ వ్యక్తి మానసిక స్థితి ప్రతిసారీ ఒకేలా ఉండదు. అది సూక్ష్మంగా మారుతూనే ఉంటుంది. అలాగే మన శరీరం, మన భావోద్వేగాలు అన్నీ క్షణక్షణం మారుతూనే ఉంటాయి. ఈ మార్పుని, ఈ అనిశ్చితని చూడగలగడమే విపశ్యన. అదే అంతర్దృష్టి. ఒకే సంఘటన జరిగితే మనం కూడా ప్రతిసారీ ఒకేలా రియాక్ట్ అవ్వం కదా. మన స్పందన మారుతుంది. దీన్ని గమనించాలి.
నిజమే, ఇప్పుడు అర్థమైంది. ఇక ధ్యానాస్థితుల గురించి. ఇవి గాఢమైన ధ్యానస్థితులు కదా. నడుస్తూ ధ్యానం చేసేటప్పుడు ధ్యానం వస్తుందా అని అడిగారు.
దీనికైనా చాలా స్పష్టంగా రాదు అని చెప్పారు. ఎందుకంటే ధ్యానాకి శారీరక, మానసిక నిశ్చలత, ప్రశాంతత చాలా అవసరం. శ్వాసలాంటి ఒకే విషయంపై మనసుని పూర్తిగా లగ్నం చేసి శరీరం, మనసు కదలకుండా ఉన్నప్పుడే ఆ ఏకాగ్రత సాధ్యం. నడిచేటప్పుడు శరీరం కదులుతుంది, చుట్టూ ఉన్నవి గమనిస్తాం. కాబట్టి అంత ఏకాగ్రత కుదరదు.
ఓకే, మరి విపశ్యనా ధ్యాన, సమత ధ్యాన అంటే వీటి మధ్య తేడా ఏంటి?
విపశ్యన ధ్యాన అంటే వస్తువుల నిజస్వభావాన్ని చూడటం ద్వారా, అంటే అనిత్యత, దుఃఖం, అనాత్మ, శాశ్వత నేను లేకపోవటం, వీటిని అర్థం చేసుకోవడం ద్వారా మనసు స్థిరపడటం అన్నమాట. అన్నీ మారుతున్నాయి, ఏది పట్టుకోవడానికి లేదు అని తెలిసినప్పుడు ఒక రకమైన ప్రశాంతత, ఏకాగ్రత వస్తాయి. అది విపశ్యన ధ్యాన. ఇక సమథ ధ్యాన అంటే శ్వాసలాంటి ఒకే ఆధారం, ఆబ్జెక్ట్ మీద మనసుని గట్టిగా నిలపడం ద్వారా తాత్కాలికంగా అడ్డంకుల్ని, నివారణాలని అణిచివేసి ఏకాగ్రతని, శాంతిని పొందడం.
దీనికి కొనసాగింపుగా లౌకిక ధ్యాన, ముండేన్ ధ్యాన, లోకోత్తర ధ్యాన, సూప్రముండేన్ ధ్యాన అని కూడా తేడా చెప్పారు. లౌకిక ధ్యానాలో కేవలం 5 అడ్డంకులు, అంటే కామవాంఛ, ద్వేషం, నిద్రమత్తు, అశాంతి, సందేహం. ఇవి తాత్కాలికంగా అణిగిపోతాయి, ఏకాగ్రత వస్తుంది. కానీ లోకోత్తర ధ్యాన అనేది విముక్తి మార్గానికి సంబంధించింది. ఇది అడ్డంకులతో పాటు సంసార చక్రంలో బంధించే సంకెళ్లను కూడా ఛేదిస్తుంది. ఇది నిర్వాణానికి దారితీస్తుంది. అయితే లోకోత్తర ధ్యాన కలగాలంటే ముందు లౌకిక ధ్యాన స్థాయి ఏకాగ్రత ఉండాలి.
ఓకే. మరి ఈ ధ్యానా సాధించడానికి ఏదైనా ఒక పర్టికులర్ పద్ధతే వాడాలా, లేకపోతే ఏ పద్ధతి అయినా ఓకేనా? కొంతమంది బొటనవేలుని కూడా ఆలంబనగా వాడతారని విన్నాను.
భంతేజీ చెప్పిన దాన్ని బట్టి ఒక సిస్టమాటిక్ పద్ధతి అవసరం. ఏదో ఒకటి చేస్తే ధ్యానా రాదు. అయితే ఆ పద్ధతిలో ఆలంబన మారవచ్చు. కొందరికి శ్వాస ముక్కు దగ్గర బాగా తెలుస్తుంది, కొందరికి పొత్తికడుపు కదలిక స్పష్టంగా ఉంటుంది. ఏది స్పష్టంగా ఉంటే దానిపై ఏకాగ్రత సాధించవచ్చు. ముఖ్యం ఏకాగ్రత. ఇంకా ఉన్నత స్థితుల్లో ఆలోచనల ప్రవాహాన్ని లేదా శూన్యతను కూడా ఆధారంగా చేసుకునే మార్గాలు ఉన్నాయి.
సరే, ఇక కొన్ని ప్రాక్టికల్ విషయాలు. రోజూ ఎంతసేపు ధ్యానం చెయ్యాలి? కొత్తగా మొదలుపెట్టేవాళ్లకి ఇది పెద్ద ప్రశ్న.
కనీసం అరగంటతో మొదలుపెట్టమని, వీలైతే ఉదయం సాయంత్రం 2 పూట్లా చేయమని చెప్పారు. మొదట్లో అంతే చాలు. ఆ తర్వాత ఆ సాధన వల్ల వచ్చే ప్రశాంతత, ఆ అనుభవం నచ్చితే ఎవరూ చెప్పక్కర్లేదు, వాళ్లే సమయాన్ని పెంచుకుంటారన్నారు.
నిజమే. ఇంకో ప్రాక్టికల్ ఇష్యూ. ధ్యానం చేస్తుంటే కొందరికి కనుబొమ్మల మధ్య ఒత్తిడిగా బిగించినట్టు అనిపిస్తుందట. ఎందుకలా? ఏం చెయ్యాలి?
ఇది కూడా చాలామందికి అనుభవమే. దానికి కారణం బహుశా మనం మరీ ఎక్కువగా ప్రయత్నించడం, ట్రయింగ్ టూ హార్డ్, లేదా తెలియకుండానే ముఖం కండరాలు బిగించేయడం. అలా చేయకూడదు. చాలా రిలాక్స్డ్గా ఉండాలి అన్నారు. ఏకాగ్రతని బలవంతంగా తెచ్చుకోకూడదు. అలా ఒత్తిడి చేస్తే అది ఇంకా పోతుంది. సహజంగా రావాలి.
మరి ఆ ఒత్తిడి అనిపిస్తే?
వెంటనే గమనికను అక్కడి నుండి తీసేసి శ్వాసను పొత్తికడుపు కదలికల దగ్గరే గమనించడం మంచిది అన్నారు.
ఓకే, అంటే ఏకాగ్రత కోసం ఎక్కువ కష్టపడితే అది ఇంకా దూరమవుతుందన్నమాట.
అవును, సున్నితంగా ఉండాలి.
చివరిగా, ధ్యాన శిబిరం లాంటి చోట బాగా చేసి మళ్ళీ బయటకు అంటే మన రెగ్యులర్ లైఫ్లోకి వచ్చాక సాధన ఎలా కొనసాగించాలి ఆ రియల్ లైఫ్ హడావుడిలో?
ఈ రియల్ లైఫ్ అనే దానిమీదే బంతేజీ ఒక చమత్కారం చేశారు. ఆయన అడిగారు, ఇక్కడ ఆశ్రమంలో ఈ ప్రశాంత వాతావరణంలో ఉండటం ఫేక్ లైఫా?
మరి సిటీల్లో ఆ కాంక్రీట్ జంగిల్స్, ఆ సౌండ్, పొల్యూషన్, టెన్షన్, అరుపులు, అదా రియల్ లైఫ్ అని.
హా, అవును కదా. మనం దేనికి అలవాటు పడితే అదే రియల్ అనిపిస్తుందేమో.
బహుశా అదే ఆయన ఉద్దేశ్యం. ఏదేమైనా ఆయన చెప్పిన సారాంశం ఏంటంటే, బయట ఎంత హడావిడి ఉన్నా, జనంలో ఉన్నా, పనిలో ఉన్నా మన లోపల ఏకాంతాన్ని, మైండ్ఫుల్నెస్ని పాటించవచ్చు. మాట్లాడుతూ ఉన్నా, మీటింగ్లో ఉన్నా, ప్రయాణం చేస్తున్నా మనసు ఎటు పోతోందో గమనిస్తూ దాన్ని కంట్రోల్ చేసుకుంటూ ప్రశాంతంగా పనులు చేసుకోవచ్చు. బయట గందరగోళం ఉన్నా లోపల నిశ్చలంగా ఉండగలగాలి.
నిజానికి అలా ఉంటే పనులు ఇంకా బాగా జరుగుతాయేమో.
ఖచ్చితంగా.
ఈ రోజు చర్చ నుంచి చాలా విషయాలు స్పష్టమయ్యాయి. మెత్త అనేది మన సహజ గుణమని, దాన్ని కాపాడుకోవాలని, అనిత్యతను అర్థం చేసుకోవాలని, ధ్యానంలో అడ్డంకుల్ని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకున్నాం.
ముఖ్యంగా అంతర్గత శాంతి బయటి పరిస్థితుల మీద ఆధారపడదని, అది మనలోనే ఓపికగా సరైన పద్ధతిలో పెంచుకోవాలని తెలిసింది. ఏకాగ్రత కోసం అతిగా ప్రయత్నించకూడదనేది కూడా చాలా ముఖ్యమైన సూచన.
ఈ చర్చ అంతా విన్నాక మనందరం ఆలోచించడానికి ఒక విషయం మిగిలింది. భంతేజీ చెప్పినట్లు వస్తువులను ఉన్నవి ఉన్నట్లుగా చూడటం, seeing things as they really are. ఈ దృష్టి ఒకసారి వస్తే పోదట. మరి మన రోజువారీ జీవితంలో మన ఆలోచనల్ని, మన భావాల్ని, మన సంబంధాల్ని ఎంతవరకు ఉన్నవి ఉన్నట్లుగా, మన ఇష్టాయిష్టాలు, రాగద్వేషాల రంగు పూయకుండా చూడగలుగుతున్నాం? దీనిమీద కొంచెం ధ్యాస పెడితే మన ప్రయాణానికి అది ఉపయోగపడుతుందేమో.
తప్పకుండా.
ఈ విలువైన అంతర్దృష్టులకు, వాటిని అందించిన మూలాలకు ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.